రూపాంతరము చెందబడినటువంటి వ్యక్తిలో కనిపించేవి ఏంటంటే, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. హల్లెలూయా, హల్లెలూయా. మీ ప్రేమ నిష్కపటమై ఉండాలి, కపటముతో ఉండదు. కొంతమంది ప్రేమలు ఉంటాయి, కపట బుద్ధి కలిగిన ప్రేమలు, స్వార్థముతో కూడిన ప్రేమలు. బయటికి ప్రేమతో కంటారు, లోపల కత్తులు పెట్టుకుంటారు, బయటికి చిరునవ్వు నవ్వుతారు. అలాంటి ప్రేమలు కాదంట. నిష్కపటము, ఏ కపటము లేని, ఏ హృదయంలో ఏ కపటము, ఏ స్వార్థము, ఏ యొక్క కక్ష, ఏదో ఒక కోపము, ఏ యొక్క అసూయ లేని ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. హల్లెలూయా. ఇది ఎవరు కలిగి ఉంటారంటే రూపాంతరము చెందబడిన వ్యక్తులు కలిగి ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను రూపాంతరము చెందితే, నీవు నేను రూపాంతరము చెందితే మన ప్రేమ మనుష్యుల ఎడల నిష్కపటమైన ప్రేమను కలిగి ఉంటాం. హల్లెలూయా. కొంతమంది ఎంత తీయగా మాట్లాడతారు, వెనక గోతులు తీస్తూనే ఉంటారు. హల్లెలూయా. మనము మనతో మంచిగా మాట్లాడితే మనం వెళ్ళడమే కాదు, గోతులు తీస్తూనే ఉంటారు. అసలు వాళ్ళైనా మన గురించి అన్నదంటే మనం ఒకసారి ఆశ్చర్యపోతాం. అలాంటి వాళ్ళు నేను అన్నానంటే వాళ్ళ అసలు నాతో మంచిగా మాట్లాడతారు కదా వాళ్ళు అనరు అని మనం అంటాం. మనం నమ్మం ఒకసారి, కానీ అంటారు. కారణం ఏంటంటే వారి ప్రేమ కపటముగా ఉంది. వెళ్ళాడు యోసేపు, కానీ ఏమైంది? యోసేపుని చంపాలని ఆలోచన చేసి భయంకరమైన గుంటలో వేశాడు. కొన్ని కొన్నిసార్లు మనోళ్ళే మనపై కపట ప్రేమ చూపిస్తే నిజంగా తట్టుకోలేము. కొంతమంది ఉంటారు పిల్లలు, తల్లిదండ్రులు ప్రేమించినట్టు యాక్టింగ్ చేస్తారు. ఎందుకు? వారి ఆస్తి కొరకు. ఆస్తి అంతా రాయించిన తర్వాత, నీకెవడు తిండి పెడతాడు, వెళ్ళిపో, ఇంకెన్నాళ్ళు ఉంటావు మా ఇంట్లో, ఇంకెన్నాళ్ళు నీకు చాకరీ చేయాలి. అరే అదేంటి, నిన్న దాకా మంచి మాట్లాడావు నాతోటి, నిన్న దాకా ప్రేమగా మాట్లాడావు కదా, అమ్మ అన్నావు కదా, అయ్యా అన్నావు కదా, ఇప్పుడేమైందంటే సంబంధం లేదు. ఎందుకు? వారు అనుకున్నది వారి చేతికి ముట్టింది కదా ధనం. అది ఇచ్చేంతసేపు ఈగల వల్లే నీ చుట్టూ ఉంటారు, నీ పిల్లలైనా నీ బంధువులైనా ఎవరైనా కానీ. స్వార్థముతో ప్రేమ ఈరోజు నీకు నీలో నుంచి ఆ వారు అనుకున్నది పొందుకుంటే ఇంకెన్ను పట్టించుకోరు. లోక ప్రేమ స్వార్థమైనది. హల్లెలూయా. అయితే రూపాంతరము చెందిన క్రైస్తవుడు ఎలా ఉండాలంట? నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి.